హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఇక్కడ మన స్క్రీన్ ఫిట్ చేపిస్తున్నాయి ఈ కారుకు. ఇది ఏర్గట్ల గ్రామానికి చెందిన మిత్రుడు సున్నపు అంజయ్య గారు కొనుగోలు చేశారు, మాజీ MPTC సభ్యులు. FM లగాయా?
సర్చింగ్.
అచ్చా, ఇది పాతది. దీన్ని స్క్రీన్ ఫిట్ చేపించమంటే చేయించిన. ఇది ఏర్గట్ల గ్రామానికి చెందిన MPTC సభ్యులు అంజయ్య గారికి మనమైతే 5,10,000కైతే ఇక్కడ ఇప్పించడం జరిగింది.
योगा का बहुत बड़ा हाथ है।
సౌండ్ కమ్ కరో జీ.
तो मैं योगा के बारे में आप
साउंड कम करो, साउंड कम करो, बिल्कुल कम करो, बिल्कुल बिल्कुल एकदम कम करो। वीडियो बना रहे ना। ఇది మిలాన్ కంపెనీ అండి. ఇది ఇవి రెండు ఇవి బ్యాగులు మా పిల్లలకు తీసుకున్నా. छोटो ये फिट करो, और क्या है? हेलो, ఇవి డోర్ వైజర్స్ కూడా, గార్నిష్, డోర్ వైజర్స్, గార్నిష్. आगे किधर गए वो? ఫ్రెండ్స్, ఇప్పుడు బయలుదేరుతుంది ఒక 1 అవర్ లోపట్ల ఈ కారు. రేపు నైట్ వరకల్లా ఇంటికి వచ్చేస్తుంది. స్క్రీను, ఇక్కడ డోర్ వైజర్స్, ఇక్కడ గార్నిష్ వస్తాయి, ఇక్కడ హ్యాండిల్ క్రోము, ఇక్కడ ఇవి వస్తాయి అకీజ్. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి.
ఈ రీడింగ్ ఆల్రెడీ మనం వీడియో చేసినాం. ఇది 78,230 ఉన్నది.